నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు వెజిటబుల్ బిర్యానీ అండి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు, ఇంట్లో ఏదైనా కూరగాయలు కొంచెంగా ఉండేటప్పుడు, కొద్దిగా ఉండేటప్పుడు ఇలా చేసేయచ్చండి. ఇది ఇలా చేస్తే పిల్లలు కూడా బాగా తింటారు. ఇది హోటల్ స్టైల్ లాగా ఉందండి. ఎలా చేయాలో చూద్దాం. చేయడము చాలా ఈజీ, అందరికీ కూడా ఇది నచ్చుతుందండి బాగా. సో మనం వీడియోలోకి వెళ్దాం. బీన్సు, క్యారెట్ రెండు, ఒక బంగాళాదుంప తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం వేస్తున్నాను, సోనా మసూరి వేస్తున్నానండి. బాగా రెండుసార్లు కడిగి పెట్టుకోవాలండి. ఈ టిప్స్ పాటిస్తే వెజిటబుల్ బిర్యానీ చాలా బాగుంటుందండి. ఒక మూడు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసాను, కొద్దిగా అల్లం అండి, కొద్దిగా పుదీనా. వీటిని అన్నిటినీ గ్రైండ్ చేసుకోవాలండి. టమాటా హాఫ్ టమాటానే వేస్తున్నాను. వీటినన్నిటినీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనము కుక్కర్ పెట్టుకుని కుక్కర్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న దాంట్లో క్యాష్యూ, లవంగము, చెక్క, ఏలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి నెయ్యి ఒక స్పూన్ వేసి వేయించుకోవాలి. ఈ కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు కొద్దిగా పీసు కూడా వేస్తున్నానండి. ఇవన్నీ కొంచెము బాగా వేగిన తర్వాత మనము ఆల్రెడీ మిక్సీలో వేసి కొట్టుకున్నాం చూడండి పేస్టు. ఆ పేస్ట్ దీనిలో వేసి కాసేపు వేయించాలండి. ఇలా వేయించి తగినంత ఉప్పు వేసి కుక్కరు మూత పెట్టేయాలండి. బాగా ఒక రెండు సార్లు ఇలా కలిపి పెట్టాలండి. అంతేనండి, త్రీ విజిల్స్ వస్తే వెజ్ బిర్యానీ రెడీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.